Hi friends, welcome back to Parthvis Kitchen. పిల్లల స్నాక్స్ బాక్స్లోకి ఈ విధంగా క్రిస్పీ చిప్స్ చేసి పెట్టండి, వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే పెద్దవాళ్ళకు కూడా టీ టైం స్నాక్స్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ గోధుమ పిండిని వేసుకోవాలి. అలాగే టూ ఫిఫ్టీ గ్రామ్స్ సూజీ రవ్వని వేసుకోవాలి. ఫిఫ్టీ గ్రామ్స్ నువ్వుల్ని వేసుకోవాలి. మీకు నువ్వులు వద్దు అనుకుంటే నువ్వుల్ని స్కిప్ చేసి నువ్వుల ప్లేస్లో వామును కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. బాగా మరిగించిన ఆయిల్ని five to six tablespoon వేసుకోవాలి. ఈ విధంగా మరిగించిన ఆయిల్ వేయటం వల్ల చిప్స్ అనేది చాలా టేస్టీగా వస్తాయి, అలాగే క్రిస్పీగా ఉంటాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా స్పూన్ తోటి ఒకసారి అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని ఓన్లీ ఫింగర్స్తో మాత్రమే పిండిని కలుపుకోవాలి. మనం చపాతీకి ఏ విధంగా అయితే పిండిని మిక్స్ చేసుకుంటామో అదే విధంగా మధ్య మధ్యలో కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుని పైన మూత పెట్టేసి వన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. వన్ అవర్ తర్వాత పిండి ఈ విధంగా సాఫ్ట్గా అవుతుంది. మరలా ఒకసారి పిండిని గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం పిండిని చేసుకుని బాల్స్లా చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బాల్స్ని చపాతీలాగా ఒత్తుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చాక్ తోటి డైమండ్ షేప్లో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా డైమండ్ షేప్స్లో కానీ స్క్వేర్ షేప్లో కానీ కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి డీప్ ఫ్రై చేయడానికి కోసం ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ చిప్స్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక సైడ్ బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మొత్తం చిప్స్ అన్నీ వేసుకుని ఫ్రై చేసుకుని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీ చిప్స్ రెడీ అయిపోయినాయి. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి friends. Thank you for watching.